నమస్కారం. ఇవాళ కూటమి ప్రభుత్వం లక్ష్యం ప్రజలకు సుపరిపాలన అందించాలి. సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలను కూడా రెండు అభివృద్ధి సంక్షేమాన్ని మేళవించి ముందుకు తీసుకెళ్లాలనేది కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం. అటు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం కానీ, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం కానీ లక్ష్యం ఒకటే, సుపరిపాలన అందివ్వాలి, ప్రజలకి మెరుగైన అభివృద్ధి అందించాలి, సంక్షేమం అందించాలి అనే దిశ. అదేవిధంగా అనపర్తి నియోజకవర్గంలో ఐదు సంవత్సరాలుగా పడకేసిన అభివృద్ధిని వేగవంతం చేయాలనే ఆలోచన మరి ఇప్పటికే అనేక అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతం చేయడం జరిగింది. దానిలో ప్రధానమైంది ఇవాళ రాయవరం రామవరం రోడ్డు. దీన్ని పూర్వకాలం రామదాసు పుంతగా పిలిచేవారు. ఇప్పటికే రైతాంగం అంతా అదే విధంగా పిలుస్తూ ఉంటారు. ఇది పుంతగా ఉన్న వ్యవసాయదారులకు వ్యవసాయదారులకు మాత్రమే ఉపయోగించే వ్యవసాయ పుంతని ఆనాడు మూలారెడ్డి గారు గ్రామ సర్పంచ్గా ఉండగానే దీన్ని రోడ్డుగా ప్రతిపాదించడం జరిగింది. తర్వాత ఆయన హయాంలోనే బీటీ రోడ్డు వేయడం, తర్వాత రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు నిర్లక్ష్యానికి గురి కావడం, మరలా రెండు వేల పద్నాలుగులో నేను శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత మొట్టమొదటిసారిగా కోటి రూపాయలు మంజూరు చేసి ఆ రోజు రైడింగ్ సర్ఫేస్ ఏదైతే ఉందో దాన్ని ఇంప్రూవ్ చేసి ప్రజలకి సేవలు అందిస్తే, తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో రెండు కోట్ల రూపాయలు మంజూరు చేసి రెండు రిటైనింగ్ వాల్తో సైతంగా అత్యద్భుతంగా ఈ రోడ్డును తీర్చిదిద్దాలని నిర్ణయం చేస్తే దాదాపు ఎనభై లక్షల పనులు పూర్తయిన తర్వాత తర్వాత వచ్చిన ప్రభుత్వం దీనికి రద్దు చేయడం జరిగింది. ఈ ఐదు సంవత్సరాలుగా ప్రజానీకం నరకం చూశారు. ఇది ముఖ్యంగా రెండు గ్రామాలకు సంబంధించిన రోడ్డు కాదు, మూడు నాలుగు మండలాలకి మూడు నియోజకవర్గాలకి అనుసంధానం అయ్యే రోడ్డు. మండపేట, అనపర్తి, కాకినాడ రూరల్ నియోజకవర్గాలకి అనుబంధం. కాకినాడ రూరల్ ప్రాంతం నుంచి ఎవరైనా మండపేట వెళ్ళాలంటే ఇది దగ్గర దారి, కానీ ఇది అత్యంత అధ్వానంగా ఈ రోడ్డు. అదేవిధంగా రంగంపేటకు సంబంధించి రెండు రోడ్లు అధ్వానంగా ఉన్నాయి, వాటిని పనులు మొదలుపెట్టించే దిశగా ముందుకెళ్తున్నాం. అదేవిధంగా కాకినాడ రాజమండ్రి కెనాల్ రోడ్డు మరి మొట్టమొదటిగా దాన్ని అది ఇది అన్నీ కూడా ఫస్ట్ రైడింగ్ సర్ఫేస్ని ఫ్రీ చేస్తే ప్రజలకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. తర్వాత దాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలనేది ముందు చేస్తాం. అదేవిధంగా మరి కొన్ని ఆలయాల అభివృద్ధి, కొన్ని కార్యక్రమాలు, అదేవిధంగా గొల్లల మామిడాడలో ఏదైతే ఆర్అండ్బి రోడ్లో నేను ఎమ్మెల్యేగా ఉండి పద్నాలుగు కోట్లు ఖర్చు పెట్టి యాభై లక్షల రూపాయలు చిన్న ఫర్లాంగ్ వదిలిపోయింది. దానికి కూడా ఇవాళ ఎనభై లక్షల రూపాయలు రెండు మూడు రోజుల్లో మంజూరు అవుతా ఉంది. దాన్ని కూడా తొందరలోనే కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. ఇవాళ మా లక్ష్యం ఒకటే, సుపరిపాలన అందించాలి, అభివృద్ధిని సంక్షేమాన్ని మేళవించి ముందుకు తీసుకెళ్ళాలి. ఇవాళ అనపర్తి నియోజకవర్గంలో గత పాలకుల ప్రభుత్వంలో అధ్వానంగా తయారైన రోడ్లని ప్రజలకి మరల అందుబాటులోకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం.